బీఆర్ఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు, పార్టీ ప్రెసిడెంట్ అయినటువంటి kcr ఏం చెప్తే అదే తానికి శిరోధార్యమని, ఆ మాటను జవదాటేది ఉండదని చెప్పేసి harish rao మరోసారి స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేటీఆర్కి పార్టీ పగ్గాలు ఇస్తానని kcr గారిని నిర్ణయిస్తే తనకు ఎటువంటి అభ్యంతరం ఉండదని, kcr చెప్పిన మా ప్రకారం తాను నడుచుకుంటానని చెప్పేసి మరోసారి స్పష్టం చేశారు. ఇది ఇప్పుడే కాదు, అనేక సార్లు harish rao ఈ మాటని పదే పదే చెప్తున్నారు. kcr ఏం చెప్తే అది చేస్తానని చెప్పేసి ఆయన చెప్తుంటారు. వాస్తవంగా చూసుకుంటే కార్యకర్తల్లో కానీ, బీఆర్ఎస్ నేతలకు సన్నిహితంగా ఉన్నటువంటి ద్వితీయ శ్రేణి నాయకులు కానీ దాదాపుగా కేసీఆర్కి కట్టపగా harish rao వ్యవహరిస్తుంటారని చెప్పేసి ప్రచారం కూడా ఉంటుంది. అంత నమ్మకంగా ఆయన kcr మాటను జవదాటం జరగదు. గతంలో సమీప బంధువుల సమక్షంలో కూడా harish rao ఈ విషయాన్ని స్పష్టం చేసినట్టు తెలిసింది. తాను ఈ స్థానంలో ఉండడానికి కారణం kcr కాబట్టి kcr ఉన్నంతకాలం ఆయన అనుసరిస్తూనే ఉంటాను, ఆయన ఏం చెప్తే అదే చేస్తానని చెప్పేసి harish rao చెప్పడం జరిగింది. అసలు ఈ వివాదం ఎందుకు వచ్చిందని ఒకసారి మనం పరిశీలిస్తే, trs గతంలో బీఆర్ఎస్ గతంలో టీఆర్ఎస్గా ఉండేది. trs ఏర్పడిన తర్వాత 2001లో ఏర్పడింది. అప్పటి నుండి ఈ రోజు వరకు కూడా harish rao దాదాపుగా కేసీఆర్కి వెన్నంటే ఉంటారు. ప్రధానంగా ఉద్యమ సమయంలో చూసుకుంటే రెండో స్థానంలోనే harish rao ఉండేవారు. kcr తర్వాత బీఆర్ఎస్ అంటే కానీ trs అన్నా సరే harish rao గుర్తొచ్చేవారు. తర్వాత ఎప్పుడైతే kcr తనయుడు వారసుడుగా కేటీఆర్ రాజకీయంలోకి ఎంటర్ అయ్యారో అప్పటి నుంచి పరిస్థితుల్లో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ప్రతిసారి కేటీఆర్కి పార్టీ పరంగా కొంత ప్రాధాన్యత ఎక్కువగా కనిపిస్తుందని ఇది ప్రతి ఒక్కరు చెప్తున్నది, వాస్తవం కూడా అది. ఎందుకంటే ప్రస్తుతం అధ్యక్షుడి తర్వాత ద్వితీయ హోదా ఏదైతే ఉందో వర్కింగ్ ప్రెసిడెంట్, ఆ వర్కింగ్ ప్రెసిడెంట్ హోదాలో కేటీఆర్ ఉన్నారు. కేటీఆర్కి ఎప్పుడైతే వర్కింగ్ ప్రెసిడెంట్ హోదా వచ్చిందో ఆయన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలపైన పట్టు సాధించగలిగే అవకాశం ఆయనకి లభించింది. అయితే harish rao కూడా గతంలో రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నప్పటికీ కేటీఆర్ రంగంలోకి వచ్చిన తర్వాత harish rao కొంత ప్రాధాన్యత తగ్గిందని మనం జరుగుతున్న అంశాలను చూస్తే మనం స్పష్టం చేసుకోవచ్చు. ప్రతిసారి ఏదైనా బహిరంగ సభలు జరిగినప్పుడు కానీ, ఏదైనా ఉద్యమాలు జరిగినప్పుడు కానీ, ఏ విషయం ముందుకు వచ్చినప్పటికీ ముందుగా కేటీఆర్ రంగంలోకి దిగుతున్నారు. తర్వాత ద్వితీయ నాయకుడిగా harish rao రావడం జరిగింది. నిన్న కాక మొన్న వరంగల్లో జరిగిన ఎల్కతుర్తి సభలో కూడా వేదికపై చూసుకుంటే అటు kcr ఇటు కేటీఆర్ బొమ్మలు మాత్రమే ఉన్నాయి. హరీష్ రావుకు సంబంధించిన బొమ్మలు ఎక్కడ కూడా లేవు. అదేవిధంగా ఎక్కడ కూడా బ్యానర్లో కూడా harish rao ఎక్కడ కూడా కనిపించలేదు. దీన్ని బట్టే మనం చెప్పకనే చెప్తున్నట్టుగా అర్థం చేసుకోవచ్చు, కేటీఆర్కే ద్వితీయ శ్రేణి నాయకత్వం అక్కడ కనిపిస్తుంది. అయితే వీరిద్దరి నాయకత్వాల మధ్య మనం ఒకసారి పరిశీలిస్తే harish rao రాజకీయాలకు వచ్చిన తర్వాత ఇప్పటికీ 7 సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. అదే స్థానంలో చూసుకుంటే కేటీఆర్ కేవలం 3 సార్లు మాత్రమే ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. harish rao వ్యక్తిత్వం గురించి మనం ఒకసారి పరిశీలిస్తే ఆయన ఎక్కువగా కార్యకర్తలకు అందుబాటులో ఉండడం కాకుండా మృదు స్వభావిగా ఆయన పేరు పొందారు. ఎప్పుడు కూడా ఆగ్రహం వ్యక్తం చేయడం కానీ, కార్యకర్తలని దూషించడం కానీ, లేదంటే తక్కువ చేసి మాట్లాడడం కానీ ఎప్పుడు కూడా ఆయన చేయడం జరగదు. దాంతో కార్యకర్తలు ఆయన వెన్నంటి ఉంటారు. ఆయన ముందు నుంచి కూడా ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు కూడా కార్యకర్తల వెంట తిరగడానికి ఎక్కువ ప్రాధాన్యత చూపిస్తారు. నాయకులు అంటే మంత్రులు, ఎమ్మెల్యేల కంటే ఆ ద్వితీయ శ్రేణి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎక్కువగా ఆయన కలిసిమెలిసి ఉంటారు. తర్వాత telangana ఉద్యమంలో పాల్గొనడం వల్ల కావచ్చు, లేదంటే ఇతర అంశాల వల్ల కావచ్చు, మొత్తం మీద telangana లో ఉండే భౌగోళిక పరిస్థితులపై ఆయనకు పూర్తి స్థాయి అవగాహన ఉంది. ఏ జిల్లాలో ఏ సమస్య ఉంది, telangana లో చూసుకుంటే ఉత్తర telangana, దక్షిణ telangana విభాగాలు విభాగాలుగా విభజించి ఉన్నాయి. అక్కడ ఒక్కొక్క ఒక్కొక్క విభాగంలో ఒక్కొక్క సమస్యలు ఉంటాయి. ఆ సమస్యల మీద harish rao కున్నంత అవగాహన కేటీఆర్కి లేదని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అయితే కేటీఆర్ రంగంలోకి వచ్చిన తర్వాత ఆయన విద్యాధికుడు, బాగా చదువుకున్న అతను, లండన్లో కూడా చదువుకున్నాడు. ఆయన ఆ తనకున్నటువంటి మేధా సంపత్తిని ఉపయోగించి ప్రస్తుతం పార్టీపై పట్టు సాధించడంతో పాటు సమస్యలపై కూడా అవగాహన సాధించారు. అందులో అనుమానమే లేదు. ఆయన ఏ మాట మాట్లాడినప్పటికీ ప్రతి అంశం మీద కూడా ఆయన కట్టుబడి గట్టిగా మాట్లాడుతుంటారు. ప్రతి అంశాన్ని కూడా ఆయన పరిగణలోకి తీసుకుంటారు. అసెంబ్లీలో చర్చ జరిగినప్పుడు కూడా చాలా కీలకంగా వ్యవహరిస్తూ ఆయన ప్రసంగాలు చేసి ప్రతిపక్ష నాయకుల్ని అతను అడ్డుకునే సందర్భాలు అనేకం ఉన్నాయి. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అధికార పక్షాన్ని ఏ విధంగా ఎదుర్కోవాలి, ఏ విధంగా అసెంబ్లీ సమావేశాలు కొనసాగించాలనే దాని మీద ఆయన పట్టుకలిగి ఉంది. అయితే వాస్తవంగా చూసుకుంటే వీళ్ళిద్దరి మధ్య కానీ మనం పరిశీలిస్తే వ్యత్యాసాలని harish rao కేటీఆర్ కంటే చాలా సీనియర్ నాయకుడు, తర్వాత ట్రబుల్ షూటర్, ఇది నెంబర్ 1 మనం చెప్పుకోవాల్సింది. పార్టీ ఏర్పడినప్పటి నుంచి ఈ రోజు వరకు ఏ సమస్య వచ్చినప్పటికీ harish rao ముందుండి దాన్ని అత్యంత సునాయాసంగా పరిష్కరించి kcrకి అనుకూలంగా ఆ సమస్యని తీసుకొచ్చే సత్తా harish రావుకు స్పష్టంగా ఉంది. దీంతో harish రావుకు ఉన్న ప్రత్యేకత అనుకోవచ్చు, ఈ మృదు స్వభావంగా ఉన్నటువంటి స్వభావం కావచ్చు, ఇవన్నీ కూడా కార్యకర్తలకు, నాయకులకు, పార్టీకి ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. ప్రధానంగా telangana ఉద్యమం సమయంలో ఆయన వ్యవహరించిన తీరు ఒక బీఆర్ఎస్ పార్టీకి ఒక పునాదిగా మనం చెప్పుకోవచ్చు. ఎవరితో ఏ విధంగా చర్చించాలి, ఉద్యమాన్ని ఏ విధంగా ముందుకు తీసుకోవాలన్న దాని మీద kcrతో ఆయన పదే పదే చర్చిస్తూ kcr చెప్పిన మాటను జవదాడకుండా ముందుకు తీసుకెళ్తూ ఉంటాడు. ఇప్పుడు మనం పరిశీలిస్తే పార్టీ ఏర్పడిన తర్వాత kcr చెప్పిన మాటని harish rao జవదాటిన సందర్భాలు అసలు లేవని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఆయన ఎటువంటి సమస్య వచ్చినప్పటికీ కార్యకర్తల దగ్గర తన భావాన్ని బయట వ్యక్తం చేయకుండా పార్టీ పటిష్టానికి మాత్రమే ఆయన ఎక్కువగా దృష్టి సారిస్తుంటారు. గత ఎన్నికల్లో అంటే 2018 ఎన్నికల తర్వాత సుమారుగా 2-3 నెలల పాటు ఆయనకు మంత్రి పదవి కూడా ఇవ్వలేదు. పార్టీలో అత్యంత సీనియర్ అయినటువంటి ఈయనకి మంత్రి పదవి ఇవ్వకుండా ఇతరులకు మంత్రి పదవులు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ harish rao ఎక్కడ కూడా తన అసంతృప్తి వ్యక్తం చేయడం కానీ, పార్టీ నుంచి బయటికి వెళ్తానని కానీ, లేదంటే kcrకి వ్యతిరేకంగా మాట్లాడడం కానీ మనం ఎక్కడ కూడా చూడలేదు. ఆయనకి harish రావుకి kcr ఏ పని అప్పచెప్తే ఆ పని అప్పచెప్పడం అనేది ఆయన కర్తవ్యంగా భావిస్తారు. దీన్నే పార్టీ కార్యకర్తలు కావచ్చు, అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి harish రావుతో మెలిగిన వారు కూడా బయటకు వచ్చిన తర్వాత kcrకి harish rao కట్టపగా ఉంటారు, ఆయన చెప్పిన మాట జవదాడు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతం పార్టీలో గత కొంతకాలంగా ఈ నాయకత్వ విషయంలో తరచుగా చర్చలు వస్తున్నాయి. ఎందుకంటే యాక్టివ్గా ఉన్నటువంటి kcr ఎన్నికల తర్వాత చాలా స్తబ్దుగా మారిపోయారు. ప్రధానంగా అనారోగ్య సమస్యతోటి సుమారుగా 3-4 నెలల పాటు ఫామ్ హౌస్ వదలలేని పరిస్థితి ఆయనకి తప్పనిసరి అయింది. అయితే ఆ పరిస్థితులు దాటి ఇప్పుడు ప్రస్తుతం ఆరోగ్యంగా ఉన్నప్పటికీ కూడా ఆయన బయటికి పెద్దగా రావడం లేదు. ఎవరైనా పిలిపించుకొని ఫామ్ హౌస్లో పిలిపించి మాట్లాడుకుంటున్నారు కానీ ఎక్కువగా సభలు సమావేశాలు నిర్వహించడం కానీ ప్రజల మధ్య వెళ్ళడం కానీ జరగడం లేదు. పైగా అసెంబ్లీ కూడా ఆయన వచ్చి ప్రత్యర్థుల మీద, రేవంత్ రెడ్డి మీద కూడా ఆయన ఎటువంటి వ్యాఖ్యలు చేయడం కానీ ప్రసంగాలు చేయడం కానీ ఆయన పెద్దగా చేయడం లేదు. దీంతో దాదాపుగా మనం చూసుకుంటే పార్టీలో kcr ఒక ఇనాక్టివ్ పర్సన్గా అయితే ఉన్నారు. ప్రస్తుతం ఇనాక్టివ్ ఆయన అవ్వడంతో యాక్టివ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో harish rao కానీ కేటీఆర్ కానీ వీరిద్దరిలో ఎవరు నాయకత్వం వహిస్తారన్న దాని మీద చర్చ కొనసాగుతుంది. ప్రస్తుతం harish rao క్లారిటీ ఇచ్చారు కాబట్టి కేటీఆర్ నాయకత్వాన్నే నేను సమర్థిస్తానని చెప్పారు. అయితే ఇది ఎంతవరకు కొనసాగుతుందన్నది కూడా మనకి అనుమానమే. ఎందుకంటే గతంలో అంటే మనకు తెలిసిన సమాచారం ప్రకారం ఆయన బంధువర్గం ముందు మాట్లాడినప్పుడు kcr ఉన్నంత కాలం ఆయన మాటను జవదాటను, ఆయన ఏ పదవి ఇచ్చినా చేస్తాను, పదవి ఇవ్వకపోయినా సరే కేసీఆర్ని వెన్నంటి ఉంటానని చెప్పడం జరిగింది. అంటే పరోక్షంగా kcr నాయకత్వం కానీ లేకపోతే ఆయన ఏ విధంగా వ్యవహరిస్తారన్న దాని మీద ఇప్పటికే ఆ పదం ఏదైతే ఉందో kcr కానీ లేకపోతే తాను kcr ఉన్నంతకాలం ఆయన్ని అనుసరిస్తానన్న పదం ఇప్పుడు ఈ ఆయన ఇన్యాక్టివ్ అవడంతో ఈ నాయకత్వపు వివాదాలు వచ్చినప్పుడు ఎలా తీసుకుంటారు నిర్ణయం అనేది చర్చగా మారింది. అయితే కేటీఆర్ కూడా ఎక్కడ కూడా తానే harish rao కంటే గొప్ప అని చెప్పి ఆయన కూడా ఎక్కడ కూడా చెప్పడం జరగలేదు. కాకపోతే జరుగుతున్న పరిణామాలు కావచ్చు, సమావేశాలు, సభలు, ప్రాధాన్యతలు ఏదైనప్పటికీ kcr ముందుగా కేటీఆర్కి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం అనేది సహజంగా మనకు కనిపిస్తున్న అంశమే. ఇది దాపరికం లేదు, కార్యకర్తలు కూడా అంగీకరిస్తారు. harish rao పోకపోయినా harish రావుకు వెనంటి ఉన్నటువంటి సన్నిహితులు, శ్రేయోభిలాషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ బాధని తరచుగా పదే పదే వ్యక్తం చేస్తుంటారు. harish రావుకి ఎంతగా ప్రాధాన్యత పార్టీ లభించడం లేదంటున్నారు. ఇదే పరిస్థితి కానీ కొనసాగితే రేపు పొద్దున్న kcr స్థానంలో కేటీఆర్ పార్టీ పూర్తి స్థాయి పగ్గాలు చేపడితే harish rao ఇప్పుడు చెప్పిన మాట కట్టుబడి ఉంటారా, లేదంటే వేరే నిర్ణయాలు తీసుకుంటారనేది మనం వేచి చూడాల్సి ఉంటుంది.